తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభ రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఆర్డీఓ కార్యాలయం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ కార్యక్రమం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని అన్ని మండల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, అభిమానులు, మేధావులు, కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని బోయిన్పల్లి మండల C P M party convener Gurajala Sridhar విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల C P M party convener Gurajala Sridhar, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రమంచ అశోక్, మండల నాయకులు కూడుకల గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల ముగింపు సభ రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఉదయం పదిన్నర గంటలకు ఆర్డీఓ కార్యాలయం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల ముగింపు వారోత్సవాల సభ కార్యక్రమం పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఈ పిలుపులో భాగంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండలాలు, అన్ని గ్రామాల లోపల సిపిఎం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, సానుభూతిపరులు, మేధావులు, విద్యావంతులు, యువత, కార్మికులు, అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. మరి సెప్టెంబర్ పది నుంచి పదిహేడు వరకు అన్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున అన్ని జిల్లాల లోపల జరిగే కార్యక్రమం కార్యక్రమం కాబట్టి రేపు ముగింపు సభ ఉంటుంది. కాబట్టి మరి ముగింపు సభ ముఖ్య ఉద్దేశం ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి శక్తులు ఈ తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను వక్రీకరించి ఇది హిందూ ముస్లింల పంచాయతీగా చిత్రీకరించి ఈ తెలంగాణ రాష్ట్రం లోపల రాజకీయ లబ్ధి కోసం చరిత్రను వక్రీకరించి యువతను పక్కదారి పట్టిస్తుంది. మరి ఈరోజు చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత నేటి యువతరం మీద ఉంది. చరిత్రను చరిత్రగా చూడకపోతే రేపు భవిష్యత్తులో వేటగాళ్ళ చరిత్రగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలా బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి మతోన్మాదుల మతోన్మాదుల మత్తులో ఇలా యువత పక్కదారి పట్టించి చరిత్రను కాలరాసే విధంగా ఇలా యువతను పక్కదారి పట్టిస్తుంది. కాబట్టి ఓ విద్యార్థులారా మేలుకోండి, ఓ యువకులారా మేలుకోండి. గత చరిత్రలో ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల తెలంగాణ సాయుధ పోరాటంలో ఆనాడు అమరులైంది కమ్యూనిస్టులే. మరి ఆనాడు మూడు వేల గ్రామాలను గ్రామ రాజ్యాలకు ఏర్పడి నాలుగు వేల కమ్యూనిస్టులు అమరులయ్యారు. పెద్ద ఎత్తున వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా, అసమానతల వ్యతిరేకంగా, భూమి కోసం భుక్తి కోసం జరిగిన పోరాటమే తప్ప ఇది హిందూ ముస్లిం పంచాయతీ ఏ కానే కాదు. ఈ ఈ పోరాటంలో ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్లకు ఈ సమేత్తు కూడా ఎలాంటిది కూడా పాల్గొన్న పరిస్థితి లేదు. కానీ ఇలా దాన్ని బేస్ చేసుకొని ప్రతి సంవత్సరం అంగు ఆర్భాటంగా విమోచన దినంగా ప్రకటిస్తూ పెద్ద ఎత్తున యువతను పక్కదారి పట్టిస్తుంది. కాబట్టి ఇది కూడా పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీజేపీని ఆర్ఎస్ఎస్ కుట్రలు ఎదుర్కొనేందుకు కూడా యువత సిద్ధంగా ఉండాలి. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రం లోపల పాగా వేసేందుకు అన్ని రకాల కుట్రలు చేస్తుంది. కాబట్టి ఇది తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా బోయినపల్లి మండలం దేశాయిపల్లి గ్రామం లోపల పత్రికా సమావేశం సందర్భంగా రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే పెద్ద ఎత్తున ముగింపు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభను విజయవంతం చేయాలని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ మండలం లోపల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మండల సిపిఎం పార్టీ పక్షాన కార్మిక వర్గానికి, మేధావులకు, కర్షకులకు, యువతకు, సానుభూతి పరులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.